ఓం సాయిరామ్. సాయినాథ డివోషనల్ ఛానల్కి స్వాగతం. మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ saibaba భక్తులైతే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, జాతకాలు చూడవద్దు, సముద్రకాన్ని నమ్మవద్దు, నాపై విశ్వాసం ఉంచు. నీకు ఎలాంటి బాధలు రావు. నీకొచ్చే బాధలన్నీ నేనే తీరుస్తాను. నీ వెనువెంబడే నేను ఉంటాను. నీ బాధలన్నీ తీరుస్తాను. ఏ కష్టంలోనైనా, ఏ బాధలోనైనా, ఎలాంటి సమయంలోనైనా బిడ్డ ఓం సాయినాథాయ నమః అను బిడ్డ. సాయి సాయి అని పిలువు. నువ్వు ఎలా పిలిచినా నీ బాధలు తీర్చడానికి నేనున్నాను. ఈ సాయినాథుణ్ణి ఉన్నాను. నన్ను నమ్ము బిడ్డ. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.